ఒక బైటింగ్ తీసుకుంటారా?
వాయిస్ చెప్తా ఉన్నాడు.
వీరిని క్షమించమని చెప్పిన యేసయ్య చనిపోయి
శనివారం రాత్రి జరిగినటువంటి సంఘటనను ఖండిస్తున్నాము. దేవుణ్ణి ఆరాధించుటకు, యేసు ప్రభును స్తుతించి మహిమపరచుటకు అక్కడికి వెళ్ళి ప్రజలు ప్రార్థించుకునేటటువంటి సమయంలో ఊహించని విధముగా కొందరు టెర్రరిస్టులు అక్కడికి ప్రవేశించి అక్కడ మారణ హోమమును సృష్టించారు. వందల మంది చనిపోయారు, వందల మంది గాయపడ్డారు. కాబట్టి ఈ యొక్క సంఘటనలు మేము ఖండిస్తున్నాము. క్రైస్తవులు శాంతి కామకులు, క్రైస్తవులు ప్రపంచ శాంతి కోసం ప్రార్థించేటటువంటి వారు, క్రైస్తవులు దేశ అభివృద్ధి కోసము నిరంతరము సహకరించేటటువంటి వారు. అలాంటి బిడ్డల మీద ఇలాంటి అరాచకం చేయటం అనేది చాలా బాధాకరము, ఖండించదగినటువంటి విషయం. కాబట్టి క్రైస్తవులందరూ మేము మేము కోరుకునేది ఏంటంటే, ఈరోజు చనిపోయినటువంటి ఈ యొక్క బాంబు బ్లాస్ట్లో చనిపోయినటువంటి వారందరికీ దేవుడు ఆదరణను ప్రసాదించమని, మోక్ష భాగ్యాన్ని, మోక్ష ప్రాప్తిని వారికి ప్రసాదించమని, అదేవిధంగా ఆసుపత్రిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు నిత్య మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, స్వస్థత వరం దాల్చేయమని, కరుణామయమైనటువంటి యేసు ప్రభు, ఉత్థానమైనటువంటి యేసు ప్రభు అందరికీ కావలసినటువంటి ధైర్యాన్ని, కావలసినటువంటి శక్తిని, కావలసినటువంటి బలాన్ని, స్వస్థతను ప్రసాదించాలని మేమందరం కోరుకుంటూ.
ఈస్టర్ దినమున శ్రీలంక కొలంబోలో జరిగినటువంటి ఆ యొక్క మరణ హోమంను బట్టి చింతిస్తూ ఎంతో దుఃఖంతో బాధతో ఆ యొక్క ఉగ్రవాదుల చర్యను మేము ఖండిస్తూ అనేక వందల మంది అమాయకులు దేవుని యొక్క ఆలయంలో సెంట్ అంతోనీ, సెంట్ సెబాస్టియన్ చర్చెస్లో వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు మరణ హోమమును అక్కడ వీరు ఉగ్రవాదులు వారు జరిగించడం అనేది చాలా చాలా భయంకరమైనటువంటి విషయంగా మేము పరిగణిస్తూ ఉన్నాం. ఈ దినమున మేము చనిపోయిన ఆ కుటుంబాల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాదు, దేవుడు ఆ కుటుంబాలకు ఆదరణ ఇవ్వాలని మా యొక్క ప్రార్థన. ముఖ్యంగా ప్రపంచ దేశములు అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఈ దినాన ఎవరైతే చనిపోయారో దాదాపు రెండు వందల యాభై మంది పైన చనిపోయినట్లుగా తెలుస్తుంది. క్రైస్తవులే కాదు, క్రైస్తవేతరులు, హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు కూడా చనిపోయారు. వారందరికీ దేవుడు యొక్క ఆదరణ ఆ కుటుంబాలకు కలగాలని, అలాగే హాస్పిటల్లో చాలా మంది చికిత్స పొందుతున్నారు, వారు త్వరగా కోలుకోవాలని మేమందరం కూడా ప్రార్థిస్తూ.